Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు పంతొమ్మిదవ తేదీ మే నెల మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే దిగుమతి అయితే తగ్గడం అయితే జరిగింది. ఇంకా ధర విషయానికి వస్తే నేడు మీద పోల్చుకుంటే స్వల్పంగా అయితే పెరగడం అయితే జరిగింది. ఇంకా ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ వంద వంద పది లోపలైతే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా మీడియం సెకండ్ రకం కాయల విషయానికి వస్తే కొద్ది క్వాలిటీ ఉండే కాయలు వంద ఇరవై రూపాయల నుంచి ప్రారంభమై వంద ముప్పై, వంద నలభై, వంద యాభై, వంద అరవై, వంద డెబ్బై రూపాయల వరకు అయితే మీడియం సెకండ్ రకం కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా క్లాస్ కాయల విషయానికి వస్తే వంద ఎనభై రూపాయల నుంచి ప్రారంభమై వంద తొంభై, రెండు వందల రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఒక్కొక్క మండిలో ఒక విధంగా అయితే టాప్ ధర అయితే పలకటం జరుగుతూ ఉంది. రెండు వందల ముప్పై, రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.